ప్రభునందు ఆత్మీయులరా, మన బైబిల్ అధ్యయనములో యోబు గ్రంథములో వ్రాయబడిన విషయాలు ధ్యానం చేసుకుంటూ ఉన్నాం. ఈ యోబు యొక్క నలుగురు స్నేహితులు ఎవరైతే ఉన్నారో యోబును తన పాపమును ఒప్పింప చేయడానికి ప్రయత్నించగా దేవుడు మాత్రము యోబును ఒక మంచి ఆరాధికుడిగా చేయడానికి ప్రయత్నించాడు. అయితే దేవుడు దానిని సాధించాడండి. మన దేవుడు సర్వశక్తిమంతుడని, ఈ విశ్వానికి సర్వాధికారము కలిగినటువంటి పరిపాలకుడని భారతదేశంలో ఒక క్రైస్తవ సంఘముగా మనము ఈ విశ్వాసము లేని తరము వారికి చూపించాలి. గనుక ప్రభునందు ఆత్మీయులరా, విమర్శించడానికి బదులుగా మనము కనికరముతో ప్రవర్తించాలి. వాస్తవాలు తెలియకుండా మనము తీర్పును తీర్చకూడదు. మనకు వాస్తవాలు తెలిసినా కూడా మనకు తెలియని సంగతులు ఉండవచ్చు అని మనము ఒప్పుకోవాల్సి ఉంది. మనం ఎల్లప్పుడూ కూడా తగ్గించుకొని, ప్రభువా నేను ఏమి కానివాడునో, నేను నోరు మూసుకొని మౌనముగా ఉంటాను అని దేవునితో మనము చెప్పాలి. ఇక 42వ అధ్యాయము 5వ వచనములో మనము గమనించినప్పుడు, వినికిడి చేత నిన్ను గూర్చినటువంటి వార్త నేను వింటిని, అయితే ఇప్పుడు నేను కన్నులారా నిన్ను చూచుచు ఉన్నాను అని యోబు ప్రభుతో చెప్తూ ఉన్నాడు. ప్రభునందు ఆత్మీయులారా, జాగ్రత్త గమనించండి. దేవుణ్ణి వ్యక్తిగతంగా తెలుసుకోవడం వేరు, దేవుని గురించి తెలుసుకోవటం వేరు. ఆ తేడాను మనమందరము కూడా గమనించవలసిన వారమై ఉన్నాం. దేవునిపై నేరారోపణ చేసినందుకు ఈ యోబు తీవ్రంగా పశ్చాత్తాపపడి మారు మనసు పొందాడు. అతడు మాట్లాడినటువంటి ప్రతి మాటను వెనుకకు తీసుకున్నాడు. అంటే క్షమించమని దేవుణ్ణి అడిగాడు కాబట్టి దేవుడు అతనిని వెంటనే క్షమించెను అని లేఖన భాగములో మనం చూస్తాం. ఇక ఆ తర్వాత దేవుడు ఎలీఫజుతో ఏమన్నాడు అంటే, నీ మీదను నీ ఇద్దరు స్నేహితుల మీదను నా కోపము మండుచు ఉన్నది. నా సేవకుడైనటువంటి యోబుకు వ్యతిరేకంగా మాట్లాడి మీరు చేసినటువంటి పాపము నిమిత్తము ఒక బలిని అర్పించి మీ కొరకు ప్రార్థించమని నా సేవకుడైన యోబును అడుగుము. మీరు నేరారోపణ చేసిన వాడే ఇప్పుడు మీకు మధ్యవర్తి అగును అని దేవుడు ఆ స్నేహితులతో మాట్లాడుచూ ఉన్నాడు. ఈ యోబును తన సేవకునిగా దేవుడు ఎలా గుర్తించాడో ఈ వచ్చిన భాగంలో మనమందరము కూడా గమనించబద్ధులమై ఉన్నాం. 42వ అధ్యాయము 7, 8 వచనాల్లో ఆ విషయాలు రాయబడి ఉన్నాయి. ప్రకటన గ్రంథం 3వ అధ్యాయం 9వ వచనములో మనం చదువుకుంటే, వారు వచ్చి నీ పాదములు ఎదుట పడి నమస్కారము చేసి, ఇదిగో నేను నిన్ను ప్రేమించితినని తెలుసుకున్నట్లు నేను చేసేదను అని ఫిలదెల్ఫియా సంఘముతో దేవుడు మాట్లాడుచు ఉన్నాడు. ఈ యోబు అతని స్నేహితుల విషయంలో కూడా అదే జరిగింది అనే విషయాన్ని మనం గ్రహించాలి.
యోబు దేవునికి వ్యతిరేకంగా అనేకమైన మాటలు చెప్పాడండి. కానీ అతడు మారు మనసు పొంది వాటిని వెనుకకు తీసుకున్న వెంటనే దేవుడు క్షమించాడు. ఈ యోబు వెంటనే క్షమించబడ్డాడు. అయితే యోబు దేవునికి వ్యతిరేకంగా చెప్పినటువంటి ఆ మాటలన్నీ ఏవైతే ఉన్నాయో ఆ మాటలన్నీ కూడా కొట్టివేయబడ్డాయి. యోబు చెప్పినటువంటి మంచి మాటలే దేవుడు నమోదు చేయించినట్లుగా లేఖన భాగములో మనం చూస్తాం. ఈ యోబు గ్రంథములో యోబు పలికినటువంటి మూడు మంచి మాటల గురించి వ్రాయబడిందండి. 13వ అధ్యాయము 15వ వచనములో, ఆయన నన్ను చంపినను నేను ఆయన కొరకు కనిపెట్టుచున్నాను అన్నాడు. ఇక రెండవదిగా, అయితే నా విమోచకుడు సజీవుడనియు తరువాత ఆయన భూమి మీద నిలుచుననియు నేను ఎరుగుదును అని 19వ అధ్యాయము 25వ వచనములో యోబు పలుకుచు ఉన్నాడు. ఇక మూడవదిగా, నాకు జరిగేటువంటి ప్రతి విషయము కూడా నా దేవునికి తెలుసు అని 23వ అధ్యాయము 10వ వచనములో యోబు మాట్లాడుచు ఉన్నాడు. ఇవన్నీ ఏవైతే ఉన్నాయో యోబు గొప్ప విశ్వాసముతో మాట్లాడినటువంటి మాటలు, అతడు కోపంతో మాట్లాడినటువంటి మాటలన్నీ కూడా తుడిచివేయబడ్డాయి. జాగ్రత్త గమనించండి, ఇది మనకెంతో ప్రోత్సాహకరమైనటువంటి విషయం. క్రీస్తు రక్తము ఎంత శక్తివంతమైనదంటే మనము మారు మనసు పొంది దేవుని ఎదుట ఒప్పుకున్నటువంటి పాపములన్నీ కూడా తుడిచివేయబడతాయని మనందరికీ కూడా తెలుసు. అయితే మనము విశ్వాసముతో పలికినటువంటి మాటలే దేవుని ఎదుట నమోదు చేయబడి ఉంటాయి. ఈ ఎలీఫజు, బిల్దదు, జోఫరు అనబడినటువంటి ఈ యోబు యొక్క స్నేహితులు ఎవరైతే ఉన్నారో తరువాత యోబు యొద్దకు వెళ్ళి వారి కొరకు ప్రార్థించమని వారు అడిగారు. యోబు వారిని ఏం చేశాడు అంటే వెంటనే క్షమించి వారి కొరకు ప్రార్థించినట్లుగా లేఖన భాగములో మనం చూస్తూ ఉన్నాం. ఇక 42వ అధ్యాయము 10వ వచనములో మనము గమనించినప్పుడు, మరియు యోబు తన స్నేహితుల నిమిత్తము ప్రార్థన చేసినప్పుడు యెహోవా అతని క్షేమ స్థితిని మరలా అతనికి దయచేసెను. మరియు యోబునకు పూర్వము కలిగినటువంటి దానికంటే రెండంతలు అధికముగా యెహోవా అతనికి దయచేసెను అని ఈ వచన భాగములో వ్రాయబడి ఉన్నది. అతనికి మరలా 10 మంది పిల్లలు కలిగారండి. ఇక ఆ తర్వాత మనం గమనించినప్పుడు దేవుడు వారి కుటుంబం పట్ల ఎంత దయాళుడుగా ఉన్నాడు అని ఆ విషయాన్ని యోబు భార్య చూసినటువంటి తర్వాత ఆమె కూడా మారు మనస్సు పొంది భక్తిపరురాలై ఆమె భర్తకు ఒక సాటి అయినటువంటి సహాయముగా ఆమె మార్చబడింది. ప్రభునందు ఆత్మీయులరా, మన జీవితాల్లో కూడా మన శత్రువులను ప్రేమించడం మనం నేర్చుకోవాలి.
ద్వేషించేటువంటి వారికి మనము మంచి చేయాలి. ఎవరైతే మనలను హింసించుచున్నారో వారి కొరకు మనము ప్రార్థించాలి. అప్పుడు మన జీవితాల్లో దేవుడు అనేకమైనటువంటి అద్భుతాలు జరిగిస్తాడు. అంత మాత్రమే కాదు, దేవుని చేత మనము రెండంతలుగా దీవించబడతాము. ఇక చివరిగా ఈ యోబు గ్రంథములో మనము గ్రహించాల్సినటువంటి లేదా నేర్చుకోవాల్సినటువంటి మహిమకరమైన 10 సత్యాలు ఉన్నాయి. వాటి గురించి చెప్పాలని ఆశపడుతూ ఉన్నాను. ఈ 10 విషయాలు మనమందరము కూడా గుర్తుపెట్టుకోవాలండి. మొదటిది, ఆయనను ఆరాధించు భక్తిపరుల కొరకు దేవుడు భూమి అంతట కూడా చూస్తూ ఉన్నాడు. రెండవదిగా, భక్తిపరులపైన వారి కుటుంబములపైన సాతానుడు ఖచ్చితంగా దాడి చేస్తాడు. ఇక మూడవదిగా, దేవుని అనుమతి పొందిన తర్వాత మాత్రమే సాతాను మనపై దాడి చేస్తాడు అని మనం గ్రహించాలి. ఇక నాలుగవదిగా, ఒక భక్తిపరునికి కష్టపెట్టేటువంటి భార్య లేదా కష్టపెట్టే భర్త ఉండవచ్చును, కానీ దేవుడు వారిని మార్చగలడు అనే విషయాన్ని మనం గ్రహించాలి. ఐదవది, భక్తిపరులను మతానుసారులైనటువంటి వారు అపార్థము చేసుకుంటారు. ఆరవదిగా, భక్తిపరులు చేసేటువంటి క్రియలను దేవుడు మరియు సాతాను దగ్గరగా గమనిస్తూ ఉంటారు. ఏడవదిగా, శ్రమల ద్వారా మరియు అపార్థము చేసుకోబడుట ద్వారా మనము పరిపూర్ణలము అవ్వగలము. ఎనిమిదవదిగా, ఆరోగ్యము, ధనము అనేది ఏదైతే ఉందో ఇది దేవుని ఆశీర్వాదానికి సూచనలు కావు అని ఈ పుస్తకం మనకు గుర్తు చేస్తూ ఉంది. తొమ్మిదవదిగా, దేవుడు ఏమై ఉన్నాడో మనము నిజంగా చూసినప్పుడు మనము ఏమీ కాని వారమని మనము గ్రహిస్తాం. ఇక 10వదిగా, దేవుడు మన మంచి కొరకే ఆయన సమస్తమును కూడా యోచిస్తాడు అని ఈ పుస్తకము స్పష్టంగా మనకు తెలియచేయచ్చు ఉన్నది. యోబు గ్రంథము నుండి మనం నేర్చుకోవలసినటువంటి సత్యాలు ఇవే. దేవుని కృప మనందరికీ తోడై నడిపించునుగాక. ఆమేన్.